దేవుని వాక్యం ఎప్పటికీ చెడిపోదండి. దేవుని వాక్యము ఈ రోజు విని నీకు ఏది జరగనట్లుగా అనిపించినా ఏదో ఒక రోజు ఆహారం నీటి మీద తేలడం మనం అందరం చూస్తాం.
అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షతో
యేసయ్యకి మహిమ కలుగునుగాక.
ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా?
కనుక ఈ కాలంలో అనేక మంది శ్రమలకి గురవుతూ ఉంటూ ఉన్నారు, ఇబ్బందులకి గురవుతూ ఉంటున్నారు.
అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షతో
వాళ్ళని చూసి చూడనట్లుగా దాటిపోవద్దు సహోదరుడా సహోదరి. వారి గృహాలకి వెళ్ళు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళు, వాళ్ళని పరామర్శించు, వారితో మాట్లాడు, వాళ్ళని ధైర్యపరచు, వాళ్ళని ఓదార్చు.
ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా?
నువ్వు చేయగలిగిన సహాయం వారికి చెయ్యి, నువ్వు విత్తగలిగిన విత్తనం వాళ్ళకి విత్తు.
నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా?
వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఆకలి తీర్చగలిగే సామర్థ్యం నీకున్నట్లయితే ఓ పది మందికి ఆకలి తీర్చే ఆ యొక్క సహాయం వారికి చెయ్యి.
నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా?
యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఇదే చూస్తూ ఉన్నాడండి.
నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా?
శ్రమ పడుతున్నటువంటి వారి విషయంలో ఎవరు ముందుకు వస్తున్నారనేది దేవదేవుడు గమనిస్తూ ఉంటూ ఉన్నారు.
నీ.